Anakapalli జిల్లా యలమంచిలి నియోజకవర్గం మునగపాక గ్రామంలో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. సంక్రాంతి సందర్భంగా గ్రామ రైతులు గౌరీ యూత్ మరియు సంతబైలు యూత్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి ఎడ్ల బండి పోటీలు, అలాగే గుర్రపు పోటీలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రివర్యులు దాడి వీరభద్రరావు, యలమంచిలి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ప్రగడ నాగేశ్వరరావు, జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి సుందరపు విజయకుమార్, గాజువాక జనసేన పార్టీ ఇన్ఛార్జ్ సుందరపు సతీష్, యువ నాయకులు దాడి రత్నాకర్ విచ్చేశారు. ముందుగా ఈ పోటీలను ముఖ్య అతిథుల చేతుల మీదుగా జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు, కమిటీ సభ్యులు మాట్లాడుతూ సంక్రాంతికి మునగపాక గ్రామంలో రైతులతో జరుపుకోవటం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. 15 సంవత్సరాలుగా మునగపాక గ్రామంలో రైతులు ఈ పోటీలు నిర్వహించటం శుభ పరిణామమని, ఇప్పటికీ కూడా ఎడ్ల బళ్లలో వ్యవసాయం చేయటం మునగపాక రైతులకే చెందిందని, ఈ సంక్రాంతిలో ప్రజలకు రైతులకు అంతా మంచి జరగాలన్నారు. అనంతరం పోటీల్లో గెలుపొందిన వారికి మొదటి బహుమతి 12,000, ద్వితీయ బహుమతి 10,000, తృతీయ బహుమతి 8,000, నాలుగవ బహుమతి 6,000, ఐదవ బహుమతి 3,000 చొప్పున అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులు దాడి అప్పలనాయుడు, రాష్ట్ర తెలుగు రైతు కార్యనిర్వాహక కార్యదర్శి దాడి ముసలినాయుడు, నియోజకవర్గం తెలుగు యువత అధ్యక్షులు విజయ్, రాష్ట్ర తెలుగు యువత ప్రధాన కార్యదర్శి కర్రీ సాయికృష్ణ, రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి భీమరశెట్టి శ్రీనివాసరావు, మండల అధ్యక్షులు దొడ్డి శ్రీనివాసరావు, జిల్లా తెలుగు యువత అధికార ప్రతినిధి మల్ల రాజేష్, యూనిట్ ఇన్ఛార్జ్ నరసింహరావు, పరదేశరావు, వెంకటరమణ, రాజు నాయుడు, మహాశక్తి సభ్యులు ఆడారి జానకి, మల్ల నరసింహరావు, కోరుకొండ ప్రసాద్, జేకే జనార్దన్, దాడి శివ, మురళి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మరియు అభిమానులు పాల్గొన్నారు.
బండి దయచేసి రన్వే మీద ఏ ఒక్కరు ఉండకండి. ఎడ్లు చాలా ఫాస్ట్ గా పరిగెడుతున్నాయి. ఒకటికి 10 సార్లు చెప్తున్నాను బాబా, చాలా ఫాస్ట్ ఉన్నాయమ్మ ఎడ్లు. అబ్బా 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 అబ్బా, ప్రత్యేకించి వీటిని తయారు చేశారు. సంవత్సర కాలం పాటు వీటిని మేపారట. మేపి ఈ రోజు ఈ పందానికి తీసుకొచ్చారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా గమనించి రన్వే మీద ఏ ఒక్కరు కూడా ఉండకుండా రక్తబండికి దయచేసి చిన్నపిల్లలు ఎవరు కూడా రన్వే మీద ఉండకండి. అయిపోయింది, అయిపోయింది. రెండో రౌండ్ దిగ్విజయంగా పూర్తి చేసింది. మూడో రౌండ్కి వెళ్తుంది. దయచేసి ఏ ఒక్కరు కూడా వాళ్ళకి అడ్డు తగలకుండా ఉండాలని కోరుతున్నాం.
చాలా బాగా వస్తున్నాయి. క్లియర్ చేయాలి, దయచేసి రన్వే క్లియర్ చేయాలి. చాలా స్పీడ్.
రైతు ఉద్యమాలకు ప్రాధాన్యతనిస్తున్నటువంటి మండలం మునగపాక మండలం.
రెండో దయచేసి రన్వే మీద ఏ ఒక్కరు ఉండకండి. మీ ఫ్లోర్ చేసే పాపం వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
నిజమైనటువంటి
రన్వే మీద ఏ ఒక్కరు ఉండొద్దు.
పొలం దున్నేటువంటి రైతులు మునగపాక మండలంలో అన్ని గ్రామాల్లోనూ కూడా ఉన్నారు. ఇక్కడ ప్రతి సంక్రాంతి నాడు కూడా నిజమైనటువంటి సంక్రాంతి ఉత్సవాలను ఇక్కడ జరుపుతున్నారు.
అద్దెపల్లి పాలవెల్లి చుక్కపల్లి వారి బండి రెండో బండి తీసుకురావాలి. దయచేసి ఫస్ట్ బండి రన్వే
దాడి ముసలినాయుడు, దాడి అప్పలనాయుడు, ఇంకా వారి బృందం వీళ్ళంతా కలిసి సుమారుగా 15 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషం. ఎద్దుల తాలూకు బళ్ళు, ఆ బళ్ళు మాయమైపోయేటువంటి పరిస్థితుల్లో ఈవేళ ఎద్దుబళ్ళను ప్రోత్సహించేటువంటి అభిప్రాయంతో ఎద్దుబళ్ళ తాలూకు పోటీలను నిర్వహించడం అనేటువంటిది చాలా ఆహ్వానించదగినటువంటిది. అదేవిధంగా గుర్రపు పోటీలు కూడా ఇక్కడ నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ ప్రాంతం మొత్తం అంతా కూడా సంక్రాంతి వచ్చేసరికి నిజమైనటువంటి సంక్రాంతి పండుగలో పాల్గొనడానికి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నింటిలోనూ కూడా భాగస్వాములు అవుతున్నందుకు అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
ముందుగా అందరికీ
బాబు 1 మినిట్ టైం తెలియజేస్తాం.
సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే విశాఖపట్నం జిల్లాలోనే మునగపాకకి ఒక ప్రాధాన్యత ఉంది.
పరిగెత్తమంటే కొండబాబ కొండవారు 2 నిమిషాల 11 సెకండ్ల 68 మెగా పాయింట్లు, 2 నిమిషాల 11 సెకండ్ల 68 మెగా పాయింట్లు.
ఏ ఉద్యమం చేపట్టినా రైతులు నల్లబెల్లం కానీ రైతు ఉద్యమాలు ఏం చేపట్టినా సరే అది మునగపాక మండలానికే దక్కుతుంది జిల్లాలోని.
శ్రీ అద్దెపల్లి పాలవెల్లి గారు చుక్కపల్లి వారు కోరుతున్నాం. త్వరగా అద్దెపల్లి పాలవెల్లి గారు
అదేవిధంగా ఈవేళ సంక్రాంతి ఉత్సవాలు జిల్లాలోనే మునగపాక మండలంలో మళ్ళీ సంక్రాంతి రోజునే జరుగుతాయి.
అద్దెపల్లి పాలవెల్లి చుక్కపల్లి రెండో బండి.
అది కూడా ఇవాళ భోగి రోజు కానీ, అదేవిధంగా మరి గంగిరెడ్డి సంబరాలు కానీ, అదేవిధంగా ఇవాళ మునగపాకలు చుట్టూ ప్రాంతాలందరికంట అన్ని ప్రాంతాల నుంచి కూడా రైతులందరూ కూడా ఈ సంబరాల్లో పాల్గొంటారు.
ఓకే, మూడో బండి శ్రీ అభయాంజనేయ సింహాద్రిపురం మూడో బండి రెడీగా ఉండాలి. రెండో బండి రన్వే మీదకి వచ్చి రెడీగా ఉంది. దయచేసి రన్వే మీద ఉన్న వాళ్ళందరూ కూడా రన్వే క్లియర్ చేయాలి. రన్వే మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా రన్వే క్లియర్ చేయాలి.
మరి సంక్రాంతి రోజు ఎడ్ల పందాలు అనేకమైన గ్రామాల నుంచి పాల్గొంటారు.
బాబు మైక్ వాల్యూమ్ పెంచమ్మా.
మరి మునగపాక గ్రామంలో గత 15 సంవత్సరాల నుంచి కూడా దాడి ముసలినాయుడు, దాడి అప్పలనాయుడు వాళ్ళ కమిటీ, మునగపాక రైతులు, విజయ అందరూ కూడా ఈ ఉత్సవాలు ఎంతో గౌరవంగా చేసి రైతులకి ఆదర్శంగా ఈ ప్రాంత రైతులందరికీ కూడా ఆదర్శంగా నిల్చుంటారు.
రెండో బండి అద్దెపల్లి పాలవెల్లి చుక్కపల్లి బండి రన్వే మీదకి వచ్చి ఉన్నది. మీ ఎడ్లను కూడా తీసుకురావాలి. అదేవిధంగా నెక్స్ట్ బండి శ్రీ అభయాంజనేయ సింహాద్రిపురం మీ బండిని కూడా రెడీ చేసుకొని ఉండాలి.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. గత 15 సంవత్సరాలుగా గౌరవనీయులైన మాజీ మంత్రివర్యులు దాడి వీరభద్ర గారు ప్రతి సంవత్సరం కూడా 15 సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని ఆయన చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతుంది.
సెకండ్ బండి పిలాలి. సెకండ్ బండి పేరు
అలాగే మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రగడ నాగేశ్వర గారు కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తారు ప్రతి సంవత్సరం కూడా.
పాలవల్లి చుక్కపల్లి. రన్వే మీద శ్రీ అద్దెపల్లి పాలవల్లి చుక్కపల్లి వారి
ఈరోజు ఈ కార్యక్రమం మేము ఎందుకు పెడతామంటే ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి అంటే ఇది రైతుల పండుగ. రైతులు పంట చేతికొచ్చి వాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా ఉండే సమయంలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పండక్కి అల్లుళ్ళందరూ కూడా ఊరొస్తారు, అలాగే ఆడపిల్లలు కూడా ఊరొస్తారు. కాబట్టి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా మేము పూర్తి చేస్తాం. మేము ఎప్పుడు కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మా పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
బాబు రెండో అద్దేపల్లి బాబు చుట్టుపల్లి బండి ఎడ్లు ఇవే.
సంక్రాంతి అంటే రైతుల పండుగ. భోగి భాగ్యాలతో స్టార్ట్ చేసి ముక్కులతో క్లోజ్ చేసి సంక్రాంతి కార్యక్రమానికి మధ్యలో జరిగే మకర సంక్రాంతి రోజు ఎడ్ల పందాలు, అలాగే గుర్రం పందాలు, గుర్రం పరుగు పోటీలు, అలాగే ఎడ్లు కూడా పరుగు పోటీలు పెట్టడం. ఇది గత 15 సంవత్సరాలు పెట్టి రైతుల సహకారం, చుట్టుపక్కల జిల్లాలో ఉన్న నాయకుల సహకారం, ఆల్ పార్టీస్ అందరూ కూడా గౌరవించుకుంటూ చోడవరం, ఇది అనకాపల్లి కాకుండా విజయనగరం, శ్రీకాకుళం ఈ జిల్లాల నుంచి కూడా ఎడ్ల బళ్ళు ఇక్కడికి వచ్చి పాల్గొనడం, వివిధ జిల్లాల నుంచి కూడా ఇక్కడికి ప్రత్యేకంగా చూడడానికి రావడం ఇది నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ కమిటీకి చైర్మన్గా అయ్యి గత 15 సంవత్సరాలుగా నేను నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న రైతులకి, మా మిత్రులకి, మా కమిటీ సభ్యులకి అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తీసుకుంటూ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇది గమనించాలి, ఎందుకంటే మనం ఇక్కడ టోల్ కాబట్టి చెప్తున్నాము.
రైతులకి, రైతు సోదరులకి అందరికీ కూడా నమస్కారాలు.
రౌండ్ లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా, రన్వే మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇవి కొత్త ఎడ్లు, చాలా సీనియర్, కొత్తలు కాదు, పెద్ద సీనియర్ ఎడ్లు ఇవి.
సంక్రాంతి పండుగ అంటే రైతుల పండుగ. ఇది రైతుల పండుగ కాబట్టి రైతులందరితో మమేకం చెయ్యాలని, వ్యవసాయం అంటే దండగ వచ్చి ఎంతో మంది వ్యవసాయాన్ని మర్చిపోతున్న ఈ రోజుల్లో, పాడి పశువులు వదిలేస్తున్నటువంటి ఈ రోజుల్లో, మరి మొదటి నుంచి కూడా మాకు ఇచ్చినటువంటి పెద్దలు ఇచ్చినటువంటి వ్యవసాయాన్ని మర్చిపోకూడదని ఒక సదుద్దేశంతో ఈ ప్రోత్సాహాన్ని రైతులకు ఇస్తూ, రైతుల్ని ఏకం చేస్తూ పాడిని ఎంతో పెంపొందించాలనే ఒక ఉద్దేశంతో, పశువులు మేపుతున్న రైతులు ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ప్రతి సంక్రాంతికి ఈ కార్యక్రమం నిర్ణయించడం జరుగుతుంది.
చాలా ఫాస్ట్ గా పరిగెడితే దయచేసి ఏ ఒక్కరు కూడా రన్వే మీద ఉండొద్దు. అద్దేపల్లి పాల్గొని చుట్టుపల్లి వారి రెండో రెడీగా ఉంది. దయచేసి ఈ పోటీలకు సహకరిస్తున్నటువంటి ఎంపైర్లు అయినటువంటి పిల్లి నరసింహరావు గారికి, అదేవిధంగా రామప్రసాద్ గారికి దయచేసి ఆటంకం కలిగించకుండా వారి బిజీలో వారు చక్కగా రేసు మీరు సహకరించాలి. రెడీగా ఉంది.
దీనికి ప్రజలందరూ కూడా ఎంతో మాకు మునప మండలానికి మంచి పేరు తీసుకొస్తున్నారని చెప్పేసి రైతులు కూడా మాకు సహకరిస్తున్నారు.
రన్వే మీద ఎవరు ఉండకూడదు, ఎందుకంటే స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండాలి.
సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కరిస్తూ, రైతు బాగుండాలంటే ప్రభుత్వాలు రైతుకి ఇంకా మరింత చేయూతనివ్వాలి, రైతుకి ఎంతో ఇంకా మేలు చేయాలి.
రన్వే మీద ఎవరు ఉండొద్దు దయచేసి. మూడో బండి శ్రీ అభయాంజనేయ సమాధిపురం వారి బండి రెడీగా ఉండాలి. స్టార్ట్ అవుతుంది.
రైతు బ్రతికితేనే, రైతు సుఖంగా ఉంటేనే రాష్ట్రాలు బాగుంటాయి, దేశాలు బాగుంటాయని నమ్మినటువంటి రైతులు మేము, ఈ ప్రాంత రైతులమే. దాన్ని అందరూ కూడా అర్థం చేసుకోవాలని కోరుతూ ఈ సెలవు తీసుకుంటున్నాను.
దయచేసి రన్వే మీద ఉన్నటువంటి బండి బాబు
సంబరాల సందర్భంగా ప్రతి సంవత్సరం మునగపాక బైపాస్ రోడ్లో 15 సంవత్సరాల నుంచి జిల్లా స్థాయి ఎడ్ల పందాలు మరియు గుర్ర పందాలు ప్రారంభమవుతున్నాయి. అలాగే వీటికి మొదటి బహుమతి 15,000, రెండో బహుమతి 13,000, మూడో బహుమతి 10,000, నాలుగో బహుమతి 8,000, ఐదో బహుమతి 6,000. అలాగే ఈ పోటీలో పాల్గొన్న ప్రతి ఎడ్లకి కూడా 1500, 2000 రూపాయలు పారితోషికం కూడా వాళ్ళ ట్రాన్స్పోర్ట్ ఛార్జీ కూడా ఇస్తున్నాము. ఇక్కడ సంక్రాంతిలో గుర్రాలు కూడా ప్రదర్శన జరుగుతాయి. ఈవేళ పెద్ద పండుగ రోజు 15 తారీఖుని, 16 తారీఖు మరుసటి రోజు కూడా జిల్లా స్థాయి గుర్ర పందాలు కూడా జరుగుతాయి. దయచేసి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారం.